ఇప్పుడు కవిత కొత్త కొత్త పార్టీ పెడుతుంది అన్నారు కదా, ఆ పార్టీ పేరు ఏంటేమని తెలిసిందా?
Months to twenty years కదా.
అండ్ ఆ పార్టీ వెనకాల KCR ఉన్నాడా, Revanth Reddy ఉన్నాడా?
మళ్ళీ మీరే అంటున్నారు ఇప్పటిదాకా, ఇందాక మీరే
చాలా మంది డౌట్, ఎందుకంటే నమ్మట్లే. అరే KCR అంత ఈజీగా బిడ్డను దూరం పెడతారా అంటే ఏదైనా two thousand twenty seven elections కోసం ఏమైనా స్ట్రాటజీ అని చెప్పి మాట్లాడుతున్నారు.
నేను నేను ఏమంటున్నా అంటే బిడ్డను దూరం పెడతారని మీరే అంటున్నారు.
ఆ
టిఆర్ఎస్ నే ఎందుకు విమర్శిస్తున్నారు, కాంగ్రెస్ విమర్శించట్లేదు మీరే అంటున్నారు.
అంటే చెప్పట్లే, గుట్టు ఇప్పట్లే కదా ఎవరు ఎవరు గుట్టు ఇప్పట్లే.
తర్వాత టిఆర్ఎస్ కాంగ్రెస్ తోని పొత్తు ములాఖత్ అంటున్నారు, మళ్ళీ కాంగ్రెస్ వెళ్తారని మీరే అంటున్నారు. ఇన్ని కన్ఫ్యూజన్లు మన మైండ్ లో పెట్టుకొని మనం ప్రజలకేం స్పష్టత ఇస్తాం? ప్రజలకు చాలా స్పష్టత ఇవ్వాల్సిన అవసరం ఏముంది ఉందంటే ఆమె రాజకీయాలకు సంబంధించి కంటే కూడా ప్రజా శ్రేయస్సు ప్రధానంగా భావించి కవితక్క ముందుకు సాగుతుంది. కవితక్క ముఖ్యమంత్రి కావాలనేటటువంటి ఆకాంక్ష ప్రజల నుంచి వస్తే తప్పకుండా ఆకాంక్షలు గౌరవించి నేను ముఖ్యమంత్రి అయితేనే పరిష్కారం అయితే అనుకుంటే తప్పకుండా అవుతాననేటువంటి ఆ కోరిక ఆమెకు ఉండవచ్చు, అట్లా వెలబుచ్చి ఉండొచ్చు. కానీ ఇవాళ దాన్ని దగ్గర దాకా తీసుకుపోవాల్సిన బాధ్యత ఈ ఇక్కడ ఉన్నటువంటి చైతన్యవంతమైనటువంటి సమూహాలదే. ఆ పని జరుగుతా ఉన్నది, దాంట్లో వెళ్తా ఉన్నది. కానీ ఇప్పుడు వాళ్ళ వైపు నడుస్తుందా, వీళ్ళ వైపు నడుస్తుందా? ప్రజల వైపు నడుస్తుంది, ప్రజల చెప్పు చేతుల్లో ఉంటది, ప్రజల ప్రయోజనాలు కాపాడడం కోసం ఉంటది, ప్రజా శ్రేయస్సు కోసం ముందుకు సాగుతుంది. మెజారిటీ ప్రజలు ఏ నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయానికి కట్టుబడి ఉంటది. That's all.
అంతే అంటారు, ఇంకా అంతకుమించి ఏం లేదంటారు.
ఎస్, ఏం లేదండి ప్రజలే.
లేదా జైలు జైలుకి వెళ్ళి వచ్చిన వాళ్ళందరూ ముఖ్యమంత్రులు అవుతున్నారు, సో మేము కూడా అవ్వచ్చేమో అనుకోవచ్చు.
నే నే నేనేమంటున్నానంటే ఈ ఈ ఈ సెటారికల్ గా బాగుంటాయి, విమర్శించడానికి బాగుంటాయి, లేకపోతే క్రిటిసైజ్ చేయడానికి బాగుంటాయి. జీవితం చాలా అనుభవిస్తే తెలుస్తుంది. ఆ అనుభవించిన వాళ్ళకి ఆ బాధ, ఆ పెయిన్ ఉంటది. మనం ఆ కోణం నుంచి మనం ఆలోచించాలంటే కూడా మనకు కూడా కొంత సమయం రావాలి. నేనేమంటున్నానంటే మాట్లాడడం చాలా తేలిక, ఎవరైనా మీరైనా నేనైనా మాట్లాడడం చాలా తేలిక, అనుభవిస్తే తెలుస్తుంది. జైలుకి వెళ్ళడం సరదానా? కాదు కదా. రెండోది, రాజకీయాల్లో ఉన్నప్పుడు చాలా సందర్భాల్లో చాలా మంది జైలుకి వెళ్ళారు. కాకపోతే ఒక్కొక్కరు ఒక్కొక్క పద్ధతిలో ఒక్కొక్క ఇష్యూలు వెళ్ళారు. కొన్నిసార్లు నిందలన్నీ కూడా మోపబడతాయి, కానీ అవి రుజువు అయిన తర్వాత మాత్రమే దోష నిర్దోష అని తెలుస్తాయి. కానీ నిందలు పట్టుకొని దోషిగా చిత్రీకరించి ఇదే ఆమె పరం పనిగా పెట్టుకొని పరమాది ఉన్నట్టు అని మాట్లాడు. నేను అంటే మీరు ఎదురుగా ఉన్నారు కాబట్టి నేను కొన్ని పదాలు మాట్లాడకూడదని నేను ఆలోచిస్తున్నాను. కానీ కొన్ని సందర్భాల్లో మన ఇంట్లో ఒక ఆడపడుచుకు ఇబ్బంది జరిగిందండి, నా కళ్ళ ముందే మీ మీద ఏదన్నా దాడి జరుగుతుంది, మిమ్మల్ని ఎవరన్నా పరుష పదాలతో మాట్లాడి నేను ఏం చేస్తా, మాట్లాడుతూ ఊరుకుంటానా, చెప్పు తీసి అది మాకు రగులుతా ఉన్నది, ఇక నేను మాట్లాడకూడదని ఆలోచిస్తున్నా.
చెప్పు తీసుకొని కొడతారు.
ఇట్లా పిచ్చి పిచ్చిగా చాలా మంది మాట్లాడి, అరే ఆడబిడ్డ, రెండోది ఆడబిడ్డని సానుభూతి ఎందుకు పొందుతారంటారు, మరి ఇంటి పేరు పొందొద్దని అంటారు. ఆ రక్తంతో ఉన్న ఆమె ఆ వారసురాలు కాకపోతే ఎవరవుతారు? రెండోది మళ్ళీ వీళ్ళందరూ పెద్ద పెద్ద ప్రజాప్రతినిధులు, రాజకీయాల్లో ఉన్నా ఉంటారు, ప్రజా రాజ్యాంగాన్ని గౌరవిస్తారు. ఇదా గౌరవించే పద్ధతి? ఇట్లా నేనా దుష్ప్రచారం చేసేది? ఇప్పుడు ఆమె మోపబడినటువంటి నిందకు సంబంధించి ఆమె శిక్షకు ఏమంటారు, నీలాప నిందలు మోసి సంబంధం లేకపోయినా శిక్ష అనుభవించి వచ్చింది.
ఉమ్,
మీకు మానసికంగా ఆమెను క్షోభ పెడతారు, ఆర్థికంగా నష్టపరిచే ప్రయత్నం చేస్తారు, ఆమె వ్యక్తిగతంగా ఉన్న జీవితాన్ని ఆట ఆడుకునే ప్రయత్నం చేస్తారు, ఆమె ప్రజల్లోకి వెళ్తే దాన్ని పలచన చేసే ప్రయత్నం చేస్తారు, నిజాలు కళ్ళ ముందు కనపడతా ఉంటే కూడా మళ్ళీ దాన్ని వక్రీకరించే ప్రయత్నం చేస్తారు.
ఉమ్, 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 ఉమ్,
వీటన్నిటి తిప్పికొట్టాలంటే మా దగ్గర ఒకటే ఒక మార్గం ఉంది, ప్రజల మధ్యలో ఉండడం, ప్రజల ఆలోచనలు అనుగుణంగా ముందుకు సాగడం, ప్రజా సమస్యల పరిష్కారం కోసం మా వంతు ప్రయత్నం చేయడం, రేపు ప్రజల నిర్ణయం మేరకు ముందుకు సాగడం.
ఉమ్, ఉమ్.
మీరు రాజకీయ పార్టీ రాజకీయ పార్టీ అని నిన్న కూడా నెటిజన్లు పెద్ద ఎత్తున రెస్పాండ్ అయినారు.
Yes. ఉమ్. ఆ, ప- ఆస్క్ కవిత అనేదో పెట్టినట్టున్నారు ప్రోగ్రామ్ లో.
మీరు రాజకీయ శక్తులు ఎదగాలి, ఎస్ ఎస్ కవిత అని వచ్చినది.
ఉమ్, ఉమ్,
మెజారిటీ వాళ్ళు ప్రశ్నలు అడిగినారు.
ఉమ్,
ఎస్, తప్పకుండా మేము ప్రజాక్షేత్రంలో నిలబడడం సిద్ధపడతా ఉన్నాం, మేము ఆ రకమైనటువంటి మార్గంలో ముందుకు సాగుతాం, వచ్చే ఎన్నికల్లో సాధారణ ఎన్నికల్లో తప్పకుండా మేము ఉంటామనేటువంటి విషయాన్ని అక్క స్పష్టం చేసినారు.
ఉమ్, ఉమ్.
మీరు జెండా ఏం పెడతారు, పేరు ఏం పెడతారు అంటే నిన్ననే కదా ప్రజలందరూ పూర్వం. ఇంకా చాలా సమయం ఉంది, ఫిబ్రవరి పదమూడు దాకా మేము జనం బాటలో ఉంటాం.
అవును, అవును.
మేము మొత్తం మీరు మీరు చాలా అందం అందరూ ఆశ్చర్యపోతారు, విస్తుపోతారు కూడా. మా రూపకల్పన గ్రామాల్లో జరుగుతుంది, మా రూపకల్పన గల్లీల్లో జరుగుతుంది, మా ఆలోచనలన్నీ అక్కడి నుంచి క్రోడీకరించి తెస్తున్నాం, మేము పైనుంచి రుద్దపడడం లేదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
మేము అరకదున్ని రైతన్న దగ్గర నుంచి, కూలి చేసే కూలన్న దగ్గర నుంచి, చెమట చిందించేటటువంటి శ్రామికుడి దగ్గర నుంచి, తర్వాత కార్ఖానాల్లో మగ్గే కార్మికుడి దగ్గర నుంచి, తర్వాత మేధస్సును పదునుగా పదును పెట్టేటటువంటి మేధావుల దగ్గర నుంచి, తర్వాత ఉద్యమాల మొత్తం చైతన్యవంత ఉద్యమాలు నడిపినటువంటి వాళ్ళ సారం నుంచి తీసుకొని రేపు మా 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 ప్రణాళిక సిద్ధం చేసుకోబోతున్నాం.
ఉమ్,
ఇప్పటి వరకు ఈ ఈ దేశ చరిత్రలో ఎవరు కూడా అటువంటి ప్రయత్నం జరగలేదు, అట్లా జరగలేదు. అంత కొత్త పద్దాలు వస్తున్నాం. మాకు ఇట్లాంటి ప్రశ్నలు రావడము, ఈ విమర్శలు రావడము, ఈ రకమైన అసహనాన్ని గురి చేసేటువంటి ప్రయత్నాలు చేయడం జరుగుతా ఉన్నాయి. మేము మాత్రం మా గమ్యం, మా లక్ష్యం ఖచ్చితంగా రేపటి భవిష్యత్తు కోసం, రేపటి తరాల కోసం కొత్త రాజకీయ శక్తిని తీసుకురావాలి, కొత్త పందాల రాజకీయాలు నడవాలి అనేది మా బలమైన కోరిక.
ఉమ్,
కాబట్టి మాకు ఇవన్నీ వినపడుతుంటాయి, కొన్ని కొన్ని అక్కడక్కడ దుర్మార్గులు కనపడుతుంటారు.
ఉమ్,
కానీ మేము వాటిని చూసి ఆగిపోవడము, ఇవి విని ఆగిపోవడం ఉండదు. మేము మాట్లాడడం మొదలుపెట్టినాం, తప్పకుండా ప్రతిఘటిస్తాం.
ఉమ్,
తర్వాత నిజాలకు సంబంధించిన విషయాల్లో వస్తాం. ధైర్యంగా ఒక మాట మళ్ళీ చెప్తా ఉన్నా, మా నాయకత్వం నుంచి నాతో సహా ఎవరైనా ఎక్కడైనా అవినీతికి పాల్పడితే, లేకపోతే అక్రమాలకు పాల్పడితే తప్పకుండా ఆధారాలు ఉంటాయి.
ఉమ్, ఉమ్,
వాటిని ఎదుర్కోవడానికి కానీ దాని మీద చర్యలకు పోవడానికి కానీ మేము సిద్ధంగా ఉన్నాం. ఇది నేను చెప్పదలుచు.
ఉమ్, ఉమ్. Okay sir. And final గా సార్, మన అంటే Revanth Reddy విషయానికి వస్తే, ఈ ఫుట్బాల్ మ్యాచ్ మెస్సీతో ఫుట్బాల్ ఆడడానికి రెండు వందల కోట్లు ఖర్చు అయినాయి. టీపీసీసీ ప్రెసిడెంట్ అంటాడు ఇది ప్రైవేట్ ప్రోగ్రామ్ అంటాడు. కానీ ఒక ప్రైవేట్ ప్రోగ్రామ్ కి రాహుల్ గాంధీ వస్తాడు, Revanth Reddy అన్నదమ్ములు వాళ్ళ పిల్లలే ఉంటారు ఆ టీ షర్ట్స్ వేసుకొని, ఆఖరికి వాళ్ళ మనవడితో కూడా ఫుట్బాల్ ఆడిస్తారు. సో ఏ రకంగా చూస్తారు ఇది హిట్టా ఫ్లాపా? మళ్ళీ ఎవరో బాల్ తీసుకొస్తే దాన్ని Revanth Reddy రెడీగా పెడితే దాన్ని తంతాడు. ఓకే.
అయితే నేను ఇదంతా మొత్తం ఎపిసోడ్ అత్యంత దురదృష్టకరం అండి.
ఉమ్,
ఇది ఇది విచారకరం. ఈ తెలంగాణ ప్రజలు చేసుకున్నటువంటి ఒక ఏమంటారు, ఒక ఒక దురదృష్టకరమైనటువంటి సందర్భంగానే చూస్తా వీళ్ళని ముఖ్యమంత్రి చేయడము, ఇప్పుడు ఈ ప్రభుత్వాన్ని తీసుకురావడము, ఈ చర్య ద్వారా ఈ ఒక్క చర్య మాత్రం యావత్ ప్రజల్లో తీవ్రమైనటువంటి వ్యతిరేకత ఉన్నది, అసహనం ఉన్నది ఈ ఈ సంఘటన పట్ల. ఎన్ని కోట్లు ఖర్చు పెట్టారు, తర్వాత ఎంత ప్రజాధనం దుర్వినియోగం చేశారనేది లెక్కల పరంగా పక్కన పెడితే మొత్తంగా ప్రజా దుర్వినియోగం మాత్రం పెద్ద ఎత్తున దుర్వినియోగం అయింది ప్రజాధనం. ఎవడబ్బా సొత్తు అండి ఇది?
అవును.
ఇది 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 గ్రామీణ ప్రాంతం నుంచి అనేక సమస్యలతో కొట్టుమిట్టాడుతున్న వాళ్ళ ఆరోగ్యం పట్టదు, గ్రామీణ ప్రాంతాల్లో పాఠశాల పట్టదు, హైదరాబాద్ లాంటి విశ్వనగరం అని చెప్తున్న ఇక్కడ ట్రాఫిక్ సమస్య పట్టదు, తర్వాత ఇక్కడికి వచ్చేటటువంటి ఆసుపత్రికి వచ్చేటటువంటి వాళ్ళకి సంబంధించిన అడ్డగోలుకు ఫీజులు వసూలు చేసి ప్రాణాలతో చెలగాటమాడుతున్నటువంటి వైద్యం మాఫియా మీకు పట్టదు, తర్వాత ఈడ రోడ్ల దుస్థితిని మీకు పట్టదు, ఒక్క వర్షం వస్తే మునిగిపోయేటటువంటి పరిస్థితులు ఉంటే అవి మీకు పట్టవు, అప్పులు ఉన్నాయని మీరే చెప్తారు, చెప్పులు దొంగల్లాగా చూస్తున్నారని చెప్తారు.
అవును.
ఇప్పుడు ఈ ఎవడబ్బ సొత్తని ఎక్కడి నుంచి అని ఈ డబ్బులు తెచ్చారు, ఏ అప్పుల నుంచి దీన్ని తీశారు? ఇప్పుడు రెండవది, మెస్సీ అనేటువంటి ఆటగాడికి సంబంధించి ఆయనకు సంబంధించిన క్రీడా స్ఫూర్తిని కానీ, ఆయన నైపుణ్యం మీద కానీ, ఆయన శక్తి సామర్థ్యాలు మనకేమి అభ్యంతరం లేదు. ఒక క్రీడాకారుని తప్పకుండా అభినందించాల్సిందే. అవసరమైతే మన దగ్గరకు వచ్చినప్పుడు ఖచ్చితంగా స్వాగతించి మన దగ్గర ఒక సంస్కృతి ఉంది గౌరవించడం చెప్పాల్సిందే.
అవును.
కానీ ఇంత ఆడంబరం చేసి ఒక ఈవెంట్ లాగా దాన్ని ఒక బ్రాండింగ్ కోసం ప్రయత్నం చేసి, నేనేమంటున్నా అంటే Revanth Reddy గారికి కానీ ఈ ప్రభుత్వానికి కానీ, లేకపోతే ఈ చర్య చూసి చప్పట్లు కొట్టి సంతోషపడే వాళ్ళకి నేను చెప్తున్నా అంటే ఇది చాలా సిగ్గుమాలిన చర్య, ఇది ఇది చాలా దురదృష్టకరము, ఇది మన బ్రాండింగ్ కు ఉపయోగపడేది కాదు, ఇది మన దగ్గర ఉన్నటువంటి అసమర్థ పాలన, తర్వాత ఈ ప్రజాధనంతోని తన సొంత ఏమంటారు దాన్ని ప్రాపకాన్ని పెంచుకోవడం కోసం కొంతమంది వ్యక్తులు చేసినటువంటి పనిగా దీన్ని చూస్తా ఉన్నారు. ఇప్పుడున్నటువంటి తెలంగాణ ప్రజలారా, ఇటువంటి చర్యలను మనం ఖండించకపోతే, ఇటువంటి వాటికి సంబంధించిన ధనాన్ని మనది మనం మళ్ళీ రాబట్టుకోకపోతే, ఇటువంటి అప్పుడు చేసినటువంటి దుశ్చర్యలను చూసి కూడా మనం మారకపోతే ఇంకా వీళ్ళ తాతలు వస్తారు, వీళ్ళ వీళ్ళని తలదన్నే వాళ్ళు వచ్చే అవకాశం ఉంటుంది.
అవును. అవును.
మన వాళ్ళ కోసం, అన్న కొడుకుల కోసం, లేదంటే వాళ్ళ చుట్టూ ఉండే కోటరీలో ఉండేటటువంటి కుటుంబ సభ్యుల ఆనందం కోసం ఇంత ప్రజాధనాన్ని దుర్వినియోగం చేయడం అవసరమా? అత్యధికంగా పది కోట్ల రూపాయలు సింగరేణికి సంబంధించిన వాడుకున్నారనేది ఇక్కడ వస్తా ఉన్నది.
ఇప్పుడు అదొకటి. ఇప్పుడు ఆ కొండల రెడ్డి కొడుకు కూడా ప్రైజ్ ఇవ్వడం అంతా, ఆ టీ షర్ట్లు వేసుకొని
అవునండి, ఎవరండి వీళ్ళంతా? ఎవరు వీళ్ళంతా? ఎవరికి సంబంధించి? మనకేం సంబంధం? మనకేం సంబంధం చెప్పండి? మనకేం మనకేం సంబంధం? నా మా మన సమూహంలో ఉన్నటువంటి, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి అనేక మంది పేద బిడ్డలు ఈ కోరంటి దగ్గర మన ఏమంటారు మన చిన్న ఆసుపత్రుల దగ్గర, ప్రభుత్వ ఆసుపత్రుల దగ్గర వైద్యం అందక, కనీసం గుక్కెడు పాలు సమయానికి ఇవ్వలేక, సూది మందులు లేక చచ్చిపోతా ఉంటే, వీళ్ళ పిల్లలు ఫుడ్ పాయిజన్ అయి అక్కడ పక్కన పడి ఉంటే వాళ్ళని స్ట్రెచర్ల మీద తిరుగుతుంటే ఈయనేమో సూట్ అవేసుకొని తిరుగుతున్నాడు.
ఫుడ్ పాయిజన్, ఈయన ఫుడ్ పాయిజన్. అవును. ఉమ్.
ఇది ఎంత సిగ్గుమాలిన పని అని నిజంగా చెప్పాలంటే ఆ ఆ విజువల్స్ అవి మనం చూసినప్పుడు చాలా బాధ కలుగుతా ఉన్నది.
అవును
ఇవాళ ఇవాళకి కూడా చిన్నపిల్లల ఆసుపత్రుల దగ్గర నుంచి పెద్ద ఆసుపత్రులని పేరుపడ్డ దగ్గర వైద్య సేవలకు సంబంధించి పడిగాపులు కాస్తా ఉన్నారు, బారులు తీరుతా ఉన్నారు.
అవును అవును
గ్రామాల నుంచి వచ్చి చాలా మంది ఫోన్లు చేస్తే మనం కూడా కొన్ని సందర్భాల్లో సహాయం చేయలేకపోతున్నాం, గుండె తరుక్కుపోయేటాడు. వీటి మీద దృష్టి పెట్టండి మహాప్రభు. ఇప్పుడు వేలాది కోట్లు వందల కోట్లు తీసుకొచ్చి ఒక క్రీడాకారుని తీసుకొచ్చి ఆయన ముందు మీరు బంతి ఆడితే మాకేమైంది? ఈ బంతి ఆట ఓట్లప్పుడు జనం గట్టిగా బంతి ఆట ఆడితే ఎక్కడికో పోతాం మనం.
అవును
అవి ఇవన్నీ చూస్తా ఉన్నారు. మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా, క్రీడలకు ఇంకొకటి బాలసుబ్రహ్మణ్యం విగ్రహం పెట్టడానికి కోసం ఆరాట పడుతుంటారు.
అవును అవును
ఈ విగ్రహాలు పెట్టడానికి లేకపోతే వాళ్ళని కొలవడానికి మేము వ్యతిరేకం కాదు, కానీ ఈ ప్రాంత అస్తిత్వం మీద, ఈ ప్రాంత ఆత్మగౌరవం మీద దెబ్బ కొట్టిన వాడిని తీసుకొచ్చి మళ్ళీ మీ గుండెల మీద పాత్రం గొడ్డలు పెట్టి
ఉమ్. అవును. పెట్టి కదా ఇప్పుడు నాకు ఇంతమంది ఇన్ని రకాలుగా క్వశ్చన్ చేస్తే కూడా నేను ఆఖరికి ఓపెన్.
అయ్యో గొడ్డలతో నరుకుతాం, ఆ గుణపాలతో గుచ్చుతాం, మీ మీ పునాదులు మీ గుండెల మీదనే వేస్తాం అనేటట్టుగా ఇది ఉంది. ఇప్పుడు మీకు కొంచెం అధికారం ఉంది కాబట్టి, లేదంటే మీకు మీ మీ మీద నడుస్తుంది అనేటటువంటి పద్ధతిలో ఉండవచ్చు.